ఏపీలో మరో ఒపీనియన్ సర్వే ఫలితాలు ఆంధ్ర రాజకీయాలను షేక్ చేస్తున్నాయి. అదే డెక్కన్ 24/7 సర్వే. సర్వేలు చేయడంలో ఎంతో అనుభవం ఉన్న ఈ సంస్థ మొత్తం 29 రోజుల పాటు ఏపీ మొత్తం 175 నియోజకవర్గాలు తిరిగింది. మొత్తం నియోజకవర్గానికి శాంపిల్ సైట్ 2700. ఇందులో కొత్త ఓటర్లు, మహిళలు, యువకులు, వృద్ధుల అభిప్రాయాలను తీసుకొని వాటిని ఫిల్టర్ చేసి మళ్లీ సరైన శాంపిల్ను తీసుకుంది డెక్కన్ సంస్థ. ఇందులో పార్టీల కార్యకర్తల శాంపిల్ను తీసేసింది. దానికి కారణం వారి అభిప్రాయం స్థిరంగా ఉంటుంది కాబట్టి. తమ శాంపిల్లో 50 రకాల ప్రశ్నలను కూడా రూపొందించింది. అందులోని అభిప్రాయాలను బట్టి సరైన ఫలితాలను ప్రకటించింది. ఎందుకంటే ఆ ప్రశ్నల ద్వారానే ఓటర్ మనోగ్రతం ఒడిసిపట్టే ప్రయత్నం చేసింది డెక్కన్ సర్వే. ఒక్కరోజు రెండు రోజులు కాదు, గ్రామాలు, పట్టణాలు, మారుమూల ప్రాంతాలు, కూలీలు, ఉద్యోగులు ఇలా మొత్తం సర్వే అభిప్రాయంలో సరైన ఓటర్ నాడి పట్టేందుకు ఎంతో చెమటోడ్చింది డెక్కన్ ఒపీనియన్. మీరు చూడబోయే ఈ సర్వే ఫిబ్రవరి 1 నుంచి 29 రోజుల పాటు చేసిన సర్వే. ఇందులో ప్రధాన పార్టీలకు ఓటర్ ఎందుకు ఓటేస్తున్నాడు, ఇతరులకు ఎందుకు వేయడం లేదనే దానిపై కూడా కూలంకషంగా శాంపిల్లో ప్రశ్నల ద్వారా సమాధానం రాబట్టింది డెక్కన్ ఒపీనియన్ పోల్ సర్వే సంస్థ. తాజా ఈ లెక్కలను బట్టి ఎవరు గెలవబోతున్నారో మీరే చూడండి. చాలా మంది ప్రజలు చాలా క్లియర్ గా తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ముందుగా ఏపీ సీఎం chandrababu నాయుడు జనసేన కూటమిపై ప్రజలు పెదవి విరిచారు. pawan kalyan మంచి నాయకుడే కానీ ప్రజల్లో ఉండరు. ఆయన ఎన్నికలకు ముందు వచ్చి తనకు ఓటేయమంటారు. తాము ఓటేస్తాము కానీ నాకొద్దు, టీడీపీకి వేయమంటారు pawan kalyan. అందుకే పవన్ చాలా మంది నమ్మడం లేదు. కానీ ఒక వర్గం ప్రజలు, మరీ ముఖ్యంగా పట్టణ ప్రాంతంలోని యువకులు టీడీపీ జనసేన కూటమికి ఓటేస్తామని చెప్పారు. అలా 175 నియోజకవర్గాల్లో టీడీపీ జనసేన 48 అసెంబ్లీ స్థానాలు గెలుచుకుంటాయని తేల్చింది ఈ సర్వే. ఇక గతంలో కంటే chandrababu నాయుడుకు ఈసారి సీట్ల సంఖ్య దాదాపుగా 23 సీట్లు అధికంగా వస్తాయని తేల్చింది. అది కూడా జనసేనతో పొత్తుండడం వల్లే. అయితే టీడీపీ అధినేత chandrababu నాయుడుపై ఏ వర్గాలు కూడా సంతృప్తిగా లేరని తేలింది. ఎందుకంటే ఎన్నికలకు ముందు ఎంతో గొప్పగా పేదల రాజులా మాట్లాడుతారు. కానీ అధికారంలోకి రాగానే ఒక వర్గానికి మాత్రమే ఆయన లాభం చేకూరుస్తారు. మిగతా వారిని చాలా చీప్గా చూస్తారు. పేదలకు మాత్రం బాబు పనికొచ్చే పనులు చేయరని, అభివృద్ధి పేరుతో పేదలను గాలికి వదిలేస్తారని తమ అభిప్రాయంలో తేలినట్లు డెక్కన్ సర్వే సంస్థలో ప్రజలు చాలా స్పష్టంగా చెప్పారు. ఇక రాజ్యసభకు వచ్చేసరికి టీడీపీ జనసేన కూటమి గణనీయంగా 7 స్థానాలు గెలుచుకుంటుంది. అది కూడా జనసేనతో పొత్తు ఉంటేనే అని ఈ సర్వేలో జనం చెప్పుకొచ్చారు. ఇక అధికార వైసీపీ ఈసారి దాదాపుగా 24 స్థానాలు తక్కువగా గెలుచుకుంటుందని కూడా డెక్కన్ సంస్థ తెలిపింది. 127 స్థానాలను వైసీపీ అధినేత జగన్ పార్టీ గెలుచుకుని రెండవసారి సీఎం అవుతారని చాలా క్లియర్గా ప్రజలు తీర్పునివ్వబోతున్నారని, ఇదే ఫలితాలు ఎన్నికల్లో రిఫ్లెక్ట్ అవుతాయని డెక్కన్ సంస్థ తెలిపింది. కోల్పోయే సీట్లు కూడా ఎమ్మెల్యేలపై వ్యతిరేకత ఉండడం వల్లనేనని సర్వేలో తేలింది. సంక్షేమం ఇంకా కంటిన్యూ కావాలనే జనం బలంగా నమ్ముతున్నారు. మరి ముఖ్యంగా గ్రామీణ ప్రాంత ప్రజలు మరోసారి జగన్ వస్తేనే తమకు పథకాల నుంచి లబ్ధి అందుతుంది. ప్రభుత్వ స్కూల్స్ నుంచి వైద్యం వరకు, రైతులకు సాయం నుంచి పేదల భవిష్యత్తు భరోసా వరకు జగన్ వస్తేనే అందుతాయి. ఒకవేళ chandrababu నాయుడు వస్తే ఖచ్చితంగా సంక్షేమ పథకాలన్నీ ఆపేస్తారు. అందువల్ల తమకే నష్టం జరుగుతుందని జనం అభిప్రాయపడుతున్నారని తేలింది.
ఖచ్చితంగా chandrababu గెలిస్తే ఇన్ని పథకాలు ఉండవు, అందుకే తమ బాగు కోరుకునే జగన్నే గెలిపిస్తామని 127 నియోజకవర్గాల్లో జనం నాడిని పట్టింది డెక్కన్. మరోవైపు పార్లమెంటు స్థానాల విషయానికి వస్తే 18 ఎంపీ సీట్లు గెలుచుకుని వైసీపీ విజయకేతనం ఎగరవేస్తుందని సర్వేలో తేలింది. జగన్పై ఉన్న ప్రజా సంక్షేమ నాయకుడనే ముద్ర లోక్సభ ఎన్నికల్లో కూడా ప్రతిబింబించిందని తేలింది. అంటే గత ఎన్నికల్లో లాగా ఊపు జగన్కు లేకపోయినా కూడా ప్రభుత్వ వ్యతిరేక ఓటును టీడీపీ జనసేన పంచుకోవటం వల్ల కొన్ని సీట్లు తగ్గుతున్నాయని ఎలాంటి శశపిశలు లేకుండా తేల్చింది ఈ సర్వే. ఏపీ ప్రతిపక్ష నేతలు ప్రజా సమస్యలను లేవనెత్తడంలో పోరాటంలో కూడా ఫెయిల్ కావడం కూడా వారికి శాపంగా మారింది. కేవలం ఎన్నికలకు ముందే ఇష్టం వచ్చిన హామీలు ఇస్తారు బాబు, ఆ తర్వాత వాటిని పట్టించుకోరు. గతంలో ఓటేసి మోసపోయాం, ఈసారి ఆయన బీసీలకు పెద్దపీట వేస్తామన్నా నమ్మం. ఎందుకంటే బీసీ విద్యార్థుల నుంచి ముక్కుపిండి ఫీజులు వసూలు చేసిన ఘనత బాబుది. కాబట్టి తాము ఈసారి నమ్మమని జనం చాలా క్లియర్ గా చెబుతున్నారు. మొత్తానికి సీట్లు తగ్గినా కూడా ఎన్నికల తర్వాత స్వీట్లు పంచుకోబోయేది జగన్ సేన అని జనం చెప్పినట్లు డెక్కన్ సర్వే చాలా కూలంకషంగా ప్రకటించింది. ఒపీనియన్ పోల్ సర్వే శాంపిల్స్ తో దాదాపుగా ఖచ్చితమైన సర్వే ఫలితాలు ప్రకటించడంలో డెక్కన్ 24/7కు మంచి పేరుంది, అంతకు మించిన అనుభవం కూడా ఉంది. కాబట్టి ఏపీలో వార్ జగన్ సైడే ఉంది. మరి ఈ సర్వేపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం పై ఛానల్ ఫాలో అవ్వండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.